Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో కుటుంబ ఆశీర్వాదమునకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఒక తండ్రి పోరాడి తరతరాలకి కూడా ఆశీర్వాదకరంగా తన పేరు నిలిచిపోయింది. ఎవరు? ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు. యాకోబు తను చాలా ఆస్తిమంతుడు. తను మామగారింటి దగ్గర నుంచి బయలుదేరి తన అన్న దగ్గరికి తన పుట్టింటికి వస్తున్నాడు. ఇలా బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు తనకి చాలా పశువుల మందలు అన్నీ ఉన్నాయి. చాలా ఎక్కువ పశువుల మందలు ఉన్నాయి. చాలామంది పనివారు ఉన్నారు. ఆ తర్వాత తనకు భార్యలు ఉన్నారు, తనకి పిల్లలు ఉన్నారు. సో చాలా ఆశీర్వదింపబడి ఉన్నారు. అన్ని విధాలా దేవుడు తన్ని ఆశీర్వదించాడు. అయినా కానీ తన అన్నను తను కలుసుకోవడానికి వెళుతూ ఉన్నప్పుడు తను చేసిన ఒక చిన్న పొరపాటు వలన భయపడుతూ ఉన్నాడు. ఇన్ని ఆశీర్వాదాలున్నా తనకు బోలంతా అంటే ఆ పశు సంపద ఉన్నప్పటికీ, దాసదాసీలు ఉన్నప్పటికీ, తనకు భార్యలు వారికి బిడ్డలు మరి ఉన్నప్పటికీ తనకి ఇంకా ఏదో ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ ఉన్నాడు. సో తను తన అన్న దగ్గరికి తన పశువుల మందలను పంపేశాడు, తన ప పనివారిని పంపేశాడు, ఒక్కొక్క గుంపును పంపిస్తూ వచ్చాడు. తన అన్నకు బహుమానాలు పంపించాడు. ఆఖరికి తన భార్యలు తను వెళుతూ ఉన్నారు, తన పిల్లలు వెళుతూ ఉన్నారు, అందరినీ పంపించాడు. ఒక్కడు మిగిలిపోయాడంట. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. ఒక్కడు మిగిలిపోయి ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. ఒక నరుడు తెల్లవారు వరకు కూడా అతనితో పెనుగులాడుతూ ఉన్నాడు. అప్పుడు తాను ఆ గెలవకుండుట చూచి తొడగూటి మీద ఆ యొక్క నరుడు కొట్టి ఉన్నాడు, ఒక దెబ్బ కొట్టి ఉన్నాడు. తొడగూడు వసిలిపోయిందంట ఆ దెబ్బకి. అప్పుడు ఆయన అంటూ ఉన్నారు, తెల్లవారిపోతుంది కదా, నన్ను పోనీ, నన్ను విడిచిపెట్టు అని అంటా ఉంటే యాకోబు అంటూ ఉన్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయను. నీవు నన్ను ఆశీర్వదించు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నిన్ను పోనిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని దూత అడుగుతూ ఉంది, నీ పేరేంటి?
యాకోబు అంటూ ఉన్నాడు, నా పేరు యాకోబు అని చెప్తే అప్పుడు ఆయన దేవుని దూత, ఇక నుంచి నీవు యాకోబు కాదు, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పాను. ఇశ్రాయేలే, ఇశ్రాయేల్లో ఈఎల్ మనకు కనబడుతూ ఉంది. మరి దేవుని యొక్క పేర్లన్నిటిలో కూడా మనం చూస్తే ఎల్ షడాయ్, ఏ ఎలోహిం, ఏల్ ఎలియోన్, అలాగ అన్నిటిలో కూడా చాలా పేర్లలో ఈఎల్ కనబడుతూ ఉంటుంది. అంటే ఆ పేరులో దైవికమైన శక్తి దాగి ఉంది దేవుని యొక్క పేరులో. సో ఆ పేరే ఆ ఈఎల్ వచ్చేటట్టుగా ఇస్రాయేల్ అనే పేరును ఆయన పెట్టడం జరిగిందంటే దేవుని యొక్క శక్తి ప్రభావము ఆ పేరులో ఉంది. ఆ పేరు ఆ వ్యక్తికి, యాకోబుకి ఆ పేరు పెట్టి ఉన్నారు. ఇక మీదట ఇశ్రాయేలే కానీ నువ్వు యాకోబు అనబడవు అని చెప్పి ఉన్నాడు. సో దేవుడు తను అక్కడ అప్పుడు మళ్ళా అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి నాకు చెప్పు అని మళ్ళా యాకోబు అడుగుతూ ఉన్నాడు ఆయన్ని. అప్పుడు నా పేరు నువ్వు ఎందుకు అడిగావు అని చెప్పి ఆయన్ని అక్కడ యాకోబుని ఆయన ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికీ దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితము యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఉన్నాడు. తనకి ఎన్నో విషయాల్లో తన అన్నిటిలో ఉన్నతంగా ఉన్నప్పటికీ తనకి ఇంకా దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి. సో నా నా ఒకవేళ నాకు అన్నున్నా నా ప్రాణానికి క్షేమం లేదు, నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప మరిక నాకేమీ దిక్కు లేదు. నా చుట్టూ ఎన్ని ఎన్ని నాకు నా పక్షంగా ఎన్ని ఉన్నప్పటికీ అవన్నీ వట్టివే. అప్పుడు మళ్ళా తను దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవునితో అంటూ ఉంటాడు, నువ్వు వెళ్ళమంటేనే కదా నేను వెళుతూ ఉన్నాను, నువ్వు నువ్వు అక్కడికి నీ దేశమును నీ బంధువుల యొద్దకు నువ్వు తిరిగెళ్ళు, నీకు మేలు చేస్తానని నాతో చెప్పావు కదా యెహోవా అని చెప్పి దేవుని సన్నిధిలో గోజాడి పోరాడి పోరాడి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆ ఆశీర్వాదము ఎన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ ఆ ఆశీర్వాదం తను విడిచిపెట్టలేదు. తన బిడల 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 బిడలకు యుగ యుగాలు కూడా ఆ యొక్క ఆశీర్వాదం వారికి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రపంచంలో ఇజ్రాయేల్ అన్న పేరు మారుమ్రోగిపోతూ ఉంది. అన్ని చోట్ల కూడా, అన్ని ప్రతి ఒక్కరి నోట కూడా ఇజ్రాయేల్ అన్న మాటను మనం వింటూ ఉన్నాం. జరుగుతున్న పరిస్థితులన్నీ మనకు తెలుసు. కానీ దేవుని యొక్క కృప కాపుదల ఇజ్రాయేల్ చుట్టూ ఇజ్రాయేల్ ప్రజలకు ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. తండ్రి దేవునితో పోరాడి గెలిచాడు. కుటుంబానికి బిడ్డ బిడలకు కూడా ఆశీర్వాదకరంగా అది ఎప్పటికీ నిలిచి ఉంది. ఈ రోజున తండ్రులారా, మీరు కుటుంబానికి, మీ బిడ్డ బిడ్డలకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దేవునితో పోరాడండి. మనకి ఈ లోకములు ఎన్ని ఉన్నా, ఎటువంటి అడ్డులు ఆటంకాలు, ఎటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఎదురవుతూ ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నిటిలో కూడా దేవునితో మనం పోరాడి గెలవగలం. దేవుని దగ్గరే మన పరిస్థితిని మనం ఆయనతో చెప్పుకుంటూ ఉన్నప్పుడు ప్రతి పరిస్థితిలో కూడా అత్యధికమైన విజయాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సో అటు విధంగా ఆశీర్వదింపబడిన బిడలగా ఉండునట్లుగా ప్రతి తండ్రి కూడా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలని నేను ప్రేమపూర్వకంగా నేను కోరుతూ ఉన్నాను. ఇప్పటికీ ఆ పేరు ఇజ్రాయేల్ అనే పేరు అలా నిలిచిపోయింది. మీ పేరు మీ కుటుంబాల్లో నిలిచిపోవాలి. అటు విధంగా దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. యాకోబు ప్రభువ ఒక నా తండ్రి తన బిడల విషయంలో ప్రభువ తన బిడలకు ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు. ఒక ఆ కుటుంబానికి తండ్రిగా ఉండి ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యలలో దేవుడు మాత్రమే తీర్చగలడు, దేవుని దగ్గర మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం ఉంది అని గ్రహించి అంద తనకున్న ఆధారాలన్నిటినీ కూడా పంపివేసి మీ దగ్గర ఒంటరిగా ఉండిపోయి మీతో ప్రభువా పోరాడి గెలుచుకుని ఉన్నాడు దేవా నాయన. అలాగే ప్రతి పురుషుడు కూడా, ప్రతి కుటుంబ యజమానుడు తండ్రి ఆ విధంగా ఉండి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా నాయన మీతో వ్యక్తిగతమైన అనుభవం కలిగి ఉండినట్లుగా మీ కృప ప్రతి తండ్రికిని మీరు అనుగ్రహించుతూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు తోడయుండి గొప్ప తండ్రులుగా కుటుంబానికి మీరు ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.